Everyone, my Mouli news channel కి స్వాగతం. నా పేరు లావణ్య. ఉయికా సంజీవ్ అకాల మరణం ఆదివాసీ సమాజానికి తీరని లోటు. గణేష్. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఉద్యమ నేత ఉయికా సంజీవ్ అకాల మరణం యావత్ ఆదివాసీ సమాజానికి, ఉద్యమానికి తీరని లోటు అని తుడుందెబ్బ వర్కింగ్ ప్రెసిడెంట్ గణేష్ అన్నారు. డిసెంబర్ ఒకటిన ఆదివాసీ ఉద్యమ నేత ఉయికా సంజీవ్ శాసన సభను ఉట్నూరులో నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. సోమవారం ఆయన మాట్లాడారు. ఈ సభను ఆదివాసులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. My Mouli news channel, Adilabad.
December ఒకటో తారీఖు ఆదివారం రోజున ఉట్నూరు మండల కేంద్రంలోని కొమరంభీం కాంప్లెక్స్ పిఎంఆర్సి భవన్లో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఉయికా సంజీవ్ గారి యొక్క సంస్మరణ సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఉయికా సంజీవ్ గత ముప్పై సంవత్సరాలుగా ఆదివాసీల హక్కుల కోసం, ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాల కోసం నిరంతరం ఆదివాసీల పక్షాన ఉంటూ పోరాడుతూ, నిరంతరం కూడా ప్రజల పక్షాన ఉంటూ నిన్న అనారోగ్యంతో చికిత్స పొందు మరణించడం జరిగింది. కాబట్టి నిన్న ఆయన యొక్క అంత్యక్రియలు అన్ని వర్గాల ప్రజలు, మేధావులు, ఉద్యమకారులు, ఉద్యమ సహచరులందరూ కూడా తరలివచ్చి ఆయనకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. కాబట్టి కొంతమంది, చాలా మంది రాలేకపోయారు. కాబట్టి ఆయన సంస్మరణ సభను డిసెంబర్ ఒకటో తారీఖున ఉట్నూరులో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీనికి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, ఉద్యమకారులు, ఉద్యోగస్తులందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ యొక్క సంస్మరణ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.